మిస్టర్ మొబైల్స్ షాప్లో దసరా దీపావళి లక్కీ డ్రా వేడుకలను కస్టమర్లతో ఘనంగా జరిపిన యాజమాన్యం. సంగారెడ్డి పట్టణంలోని రైతు బజార్ ఎదురుగా ఉన్న మిస్టర్ మొబైల్స్ షాప్లో దసరా మరియు దీపావళి పండుగల సందర్భంగా మొబైల్స్ కొన్న కస్టమర్ల కోసం ప్రత్యేక ఆఫర్లు, డిస్కౌంట్లు అందిస్తూ లక్కీ లాటరీ సిస్టమ్ కూడా ఏర్పాటు చేసిన మొహమ్మద్ అద్నాన్ నేడు నవంబర్ రెండవ తేదీ ఆదివారం రోజున అందరి కస్టమర్ల సమక్షంలో లక్కీ డ్రాలో విజేతగా గెలిచిన రాజంపేటకు చెందిన బి కృష్ణకు యాభై వేల రూపాయలు విలువైన ఎలక్ట్రిక్ వెహికల్ను అందజేశారు. ఈ సందర్భంగా మొహమ్మద్ అద్నాన్ మాట్లాడుతూ తమ మిస్టర్ మొబైల్ షాప్లో అన్ని రకాల బ్రాండెడ్ మొబైల్స్ ఆన్లైన్, ఆఫ్లైన్ ధరల కంటే తక్కువ అందిస్తామని సంగారెడ్డి పట్టణ ప్రజలు ఒకసారి తమ మిస్టర్ మొబైల్ షాప్ను సందర్శించాలని కోరారు. లక్కీ డ్రాలో ఈ సంవత్సరం ఎలక్ట్రికల్ వెహికల్ అందించామని, అలాగే వచ్చే సంవత్సరం తమ కస్టమర్ల కోసం ప్రత్యేక టూర్ ప్యాకేజ్ అందిస్తామని మొహమ్మద్ అద్నాన్ అన్నారు.
राजा सामने करेंगे, शुरू कर दिए, ठीक है, करेंगे। उसके आ जाओ, ठहरो ठहरो ठहरो,
और ले लो, चलो राइट।
निकालो, एक निकालो, सेम ऐसे निकालो, बोलो बोलो, नाम चलो जी, नाम में लेगा अजमत। बी कृष्णा, I Q मिला राजमपेट,
B Krishna I Q mobile Rajampet. एक अन्ना यहीं से कंग्रेचुलेशन अन्ना, आपको लकी ड्रॉ में व्हीकल मिला।
अन्ना जो है ना लकी ड्रॉ में जो सो लकी ड्रॉ में जो है सो ना जो है सो राजमपेट के है कस्टमर, बी कृष्णा नाम है। आईक्यू का मोबाइल है, आईक्यू का मोबाइल कौन सा है? आईक्यू जेड टेन लाइट है, इलेवन थाउजेंड का मोबाइल है, इलेवन थाउजेंड का मोबाइल लिए और फाइव गिफ्ट भी दिए अन्ना को, कूपन भी दिए। आज लाइव निकाले, कस्टमर का नाम कृष्णा, आपके साहब के सामने निकाले लाइव डेमो। इलेवन थाउजेंड का मोबाइल लिए तो भी फिफ्टी थाउजेंड की व्हीकल फ्री उठी। अब ऐसे ही हमारे पास कस्टमर्स आए तो फाइव थाउजेंड का मोबाइल के चिट्ठी भी है इसमें, फाइव थाउजेंड का मोबाइल निकला तो भी लकी ड्रॉ का कर देते हंड्रेड परसेंट। మీరు సంగారెడ్డి నా చౌరసా, సంగారెడ్డి రాజంపేట. దివాళీ రోజు ఫోన్ తీసుకున్నారు, ఓకేనా? ఏమనుకుంటున్నారన్న, బండి వచ్చింది కదా, లెవెన్ థౌసండ్ తీసుకున్న మొబైల్ కూడా బండి వచ్చింది, మన దగ్గర తీసుకోవడం బెనిఫిట్ అయిందా లేదా కస్టమర్ కి చెప్పడం అని అడుగుతున్నాం. టెన్షన్ ఎందుకు పడుతున్నావు?
బండి వచ్చినందుకు హ్యాపీగా ఉందన్న నాకు.
ముందు పెట్టు, ముందు పెట్టు.
నా ఈ దగ్గరకు వచ్చి కొనుక్కోండి. చాలా హ్యాపీగా ఉంది. కొంచెం కొనుక్కుంటాను నేను. అనుకోలే, నేను అనుకోలేను అన్న. బండి వస్తుంది అనుకోలే, లక్కీ లాటరీ కదా, ఎలాగైనా రాని అనుకున్నా కానీ తీసిన సార్. Mister mobile shop, Sangareddy.
కాకుండా రెండు బండ్లు పెడతాం. ఇంకోటి సిక్స్ మంత్స్ ఏ ఫెస్టివల్ వస్తే కూడా హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్కి బెనిఫిట్ చేస్తాము. మాకు సపోర్ట్ ఇస్తే డబల్ డబుల్ మీకు సపోర్ట్ ఇస్తాం. అందరూ thank you. మా దగ్గర తీసుకున్న వాళ్ళకు కొంచెం వెయిట్ చేయండి టూ మినిట్స్. అందరూ టైం ఇచ్చిన వాళ్ళకు ధన్యవాదాలు. రైట్ అన్న, congratulation. Hello, this is Sangareddy Mister Mobiles. New bus stand ఎదురుగా మన రైతు బజార్ అపోజిట్లో మిస్టర్ మొబైల్స్ మొబైల్ షాప్ ఉంది. మనం ఎవ్రీ ఇయర్గా లక్కీ డ్రాలో దివాళీ దసరాకి మనము ఎప్పుడైనా కానీ లక్కీ డ్రా పెడతాం. లక్కీ డ్రాలో మొబైల్ పర్చేస్ చేసే వన్ మంత్ థర్టీ డేస్లో లక్కీ డ్రాలో ఫోన్ పర్చేస్ చేసిన వాళ్ళకు గిఫ్ట్తో పాటు డిస్కౌంట్తో పాటు ఒక లక్కీ డ్రా పెడతాం. ఆ లక్కీ డ్రాలో వెహికల్ కానీ వాషింగ్ మిషన్స్ కానీ ఇట్లాంటివి పెడతాం. ఈ ఇయర్ వచ్చేసి మనం వెహికల్ పెట్టాం, అప్గ్రేడ్ చేసేసి కస్టమర్ బెనిఫిట్ కోసం లక్కీ డ్రాలో ఎలక్ట్రిక్ స్కూటీ పెట్టాం మనం. ఆ లక్కీ డ్రాలో అప్పుడు తీసుకున్న కస్టమర్స్కి డేట్ వచ్చేసి ట్వంటీ త్రీ నుంచి ఈ రోజు వరకు పెట్టాం మనం. టిల్ నవంబర్ టూ వచ్చేసి ఈ రోజు పెట్టాం మనము. ఈ లక్కీ డ్రాలో ఈ విధానంగా మనం లక్కీ డ్రాలో వెహికల్లో కూపన్ తీసాం. కూపన్ తీసే కస్టమర్కి వచ్చేసి ఒక లైవ్లో చేసిన దానికి బి కృష్ణ అనే పేరుకి రాజంపేటలో ఉన్న కస్టమర్కి ఐక్యూ మొబైల్ పర్చేస్ చేశారు. మీ పేరన్నా?
కృష్ణ, రాజంపేట.
కృష్ణ. ఎక్కడ ఉంటారన్నా మీరు? రాజంపేటలో ఉంటారు కస్టమర్. ఏ మొబైల్ తీసుకున్నారన్నా?
ఐక్యూ.
ఐక్యూ మొబైల్ తీసుకున్నారు. ఎంత కాస్ట్ అన్నా?
పదకొండున్నర.
Twelve thousand five hundred mobile purchase customer చేసిండు. ఎట్లా ఫైనాన్స్లో తీసుకున్నారా, క్యాష్లో తీసుకున్నారా?
క్యాష్ క్యాష్
క్యాష్లో తీసుకున్నారు కస్టమర్కి. ఆ టైంలో మీరు అనుకున్నారా ఈ డేట్కి మనకు ఇట్లా లక్కీ డ్రాలో బండి వస్తుందని?
అనుకోలేదు, అనుకోలేదు.
హ్యాపీ ఉన్నారా కస్టమర్కి?
చా చాలా హ్యాపీ.
తెలిసిన వాళ్ళకి చెప్తారా మళ్ళీ ఇట్లా మన విజిట్ చేయమని చెప్తారా?
చెప్తాం, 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 బ్రహ్మాండం చెప్తాం.
హ్యాపీ ఉన్నారు కదా?
చాలా హ్యాపీ.
రైట్, thank you అన్న. కస్టమర్కి ఇట్లానే విజిట్ చేయండి, ఎగ్జిస్టింగ్ ఆఫర్స్ వస్తాయి. ఇంకా నెక్స్ట్ ఇయర్ వచ్చేసి బండి కాకుండా ఫారెన్ ట్రిప్స్ కానీ ఇట్లాంటి అడిషనల్గా చేద్దాం ప్లాన్ చేస్తున్నాం. మీ కస్టమర్ సపోర్ట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వీలైనంత మేము చేపిస్తాం. Right, thank you.